జై శ్రీమన్నారాయణ. SudarshanaVani Paripurna Vastu YouTube ఛానల్కి స్వాగతం. ఒక ఇంటి గోడ కింద, అంటే ఒకే గోడ కింద తూర్పు గోడ కావచ్చు, పడమర కావచ్చు, దక్షిణ ఉత్తర భాగాల్లో ఎక్కడైనా కానీ మూడు ద్వారాలు ఒకటే విధంగా ఉంటే, అంటే ఒకే గోడ కింద మూడు ద్వారాలు ఉంటే ఆ ఇంటిలో కష్టాలు ఎక్కువగా ఉంటాయి అంటారు. దానిని శాస్త్రంలో ఎట్లా రాశారు? ఏకతనాభిపై మూడు ద్వారములు ఉండరాదు. తనాభి అంటే దూలం కింద ఉండేటువంటి గోడ, వాసం కింద ఉండేటువంటి గోడ, స్లాబులో భీము కింద ఉండేటువంటి గోడ, పిల్లరు పిల్లరకు మధ్యలో ఉండేటువంటి గోడ ఏకతనాభి. అది కూడాను గర్భానికి సంబంధించిన ఏకతనాభి అయితే, అంటే మనం గర్భం అని ఏదైతే అనుకుంటున్నామో ఆ గర్భం మధ్య భాగం ఏదైతే ఉంటుందో ఆ గర్భానికి సంబంధించిన గోడలు అయితే కనుక ఆ గోడల్లో ఇక్కడ ఇమేజ్ చూపిస్తున్నాం చూడండి. ఆ ఇమేజ్లో చూసినట్లయితే తూర్పు అనేది సింహద్వారంగా ఉంది వాళ్ళది. తూర్పు భాగంలో రెండు ద్వారాలు ఉన్నాయి, ఈ చివరిది ఒకటి, మధ్యలో ఒకటి. ఆ చివర కూడా ఒక డోర్ పెట్టి బాత్రూమ్ అనేది ఓపెన్ చేశాడు ఆగ్నేయ భాగంలో. అంటే ఇంటికి ఆగ్నేయంలో బాత్రూము తూర్పు గోడ నుంచి లోపల నుంచి వెళ్ళింది. అంటే ఆటోమేటిక్గా మనం అక్కడ తూర్పు గోడకి మూడు రకాలైనటువంటి ద్వారాలు ఏర్పాటు చేసాము. తద్వారా ఆ గృహంలో నలుగురు సంతానం ఉన్నారు. నలభై ఎనిమిది, నలభై ఒకటి, ముప్పై రెండు, ముప్పై నాలుగు ఏజ్లో ఎవరికి పెళ్ళిళ్ళు కాలే ఇంతవరకు. అంటే అంత ప్రమాదకరంగా ఉంటుంటుంది గృహంలో. అందరు అంటే జాతక ప్రభావం ఉంటే మనకు ఏ ఒకరికో ఉండాలి, నలుగురికి అదే ప్రభావం ఉంటుందా ఒకే ఇంట్లో? కష్టం కదా. కనుక ఏమిటంటే గృహంలో కూడా ఈ పాయింట్ని కూడా మనం ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాలి. ఏకతనాభిపై మూడు ద్వారములు ఉండరాదు. చూసుకోండి మీ మీ ఇళ్లలో మీకుండే ప్రాబ్లం బట్టి అక్కడ ఉంటుంది అది. కనుక ఇటువంటివి ఏమైనా ఉంటే వాటిని ఏదైనా ఒకదాన్ని మనం తీసివేయాలి. ఆ తక్కిన ద్వారాలో నడక అనేది కొనసాగించాలి. జై శ్రీమన్నారాయణ.